జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. నా ప్రధమ సందర్శనం. నాకు నలభై సంవత్సరాలు వచ్చే వరకు ఆధ్యాత్మికంగా ఒక గురువును ఆశ్రయిద్దామన్న అభిలాష నాలో తల ఎత్తలేదు. అయినా జీవితంలో ఎవరినో ఒకరిని గురువుగా ఎన్నుకోవడం అవసరమని నాకు సలహా చెప్పిన వారు లేకపోలేదు. ఒకరిద్దరు గురువులు తమకు తామే నన్ను శిష్యుడిగా స్వీకరించే ప్రయత్నం కూడా జరిగింది. అయినా నేను అందుకు మొగ్గలేదు. ఆ గురువులపై అంతటి లక్ష్యభావం నాకు కలగలేదు సరికదా, వారిని పరివేష్టించి ఉన్న శిష్య బృందాన్ని చూచిన తర్వాత నా అభిప్రాయం మరింత బలపడింది. ఇక నన్ను వదిలిపెట్టి ఎవరి వద్దనైనా ఉపదేశం పొంది జీవితం కడతేర్చుకోండి అంటూ కొందరు నా భార్యను ప్రోత్సహించారు. అది ఫలించలేదు. మనం గురువును ఆశ్రయించవలసిన రోజు వస్తే అప్రయత్నంగానే అలాంటి గురువు లభిస్తాడులే అని ఆమెను సమాధానపరిచాను. నేటికి ముప్పై ఏండ్ల క్రిందటి మాట. అప్పటికి నేనింకా మద్రాసులోనే ఉన్నాను. ఒక వైకుంఠ ఏకాదశి నాడు నా సోదరుడు కంచి వరదరాజస్వామి దర్శనానికి బయలుదేరుతూ మా దంపతులిద్దరినీ ఆహ్వానించాడు. పర్వదినం కావడం వల్ల నా తమ్ముడు, మరదలు, మేమిద్దరము అందరం కలిసి కంచికి వెళ్ళాము. కంచి వరదుని సేవించుకున్నాము. అంతటితో తిరిగి చెన్నపట్నం రావలసిందే కాని అలా జరగలేదు. వరదరాజస్వామి దేవాలయ ప్రాంతాన్ని విష్ణు కంచి అంటారు. ఆ స్వామి కోవిలకు సమీపంలోనే కామకోటి పీఠానికి చెందిన చిన్న మఠం ఒకటున్నది. పెద్ద మఠం శివకంచిలో శ్రీ కామాక్షి ఏకాంబ్రేశ్వర ఆలయాలకు మధ్య ఉన్నది. ఆనాడు కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విష్ణుకంచిలోని చిన్న మఠంలో పూజ చేస్తున్నారని విన్నాము. దగ్గరగా ఉంది కాబట్టి మఠానికి వెళ్ళి ఆ పూజ కూడా చూసి ఇంటికి చేరుకుందామనుకున్నాము. కామకోటి పీఠం శ్రీ శంకరాచార్య స్వామిని గురించి వినడమే తప్ప అంతకు ముందెన్నడూ ఆయన్ను నేను చూడలేదు. మద్రాసు నుంచి వెలువడే ఆంగ్ల హిందూ పత్రికలో అప్పుడప్పుడు ఆ స్వామి ఉపన్యాసాలు కొన్ని చదివాను. అవి నన్ను ఆకర్షించాయి. అవి అందరు స్వాములు చేసే ప్రసంగాలులా లేవు. వేదాంత పరిభాషలో ఏవో కొన్ని పడికట్టురాళ్ళు వేసినట్టు కాక అతి గహనమైన ఆధ్యాత్మిక విషయాలను మామూలు మాటల్లో సహజంగా సహేతుకంగా వివరిస్తూ ఆధునికులను విద్యాధికులను ఆకట్టుకునేట్టు కనిపించాయి. ఈ విలక్షణత నా మనస్సులో మెదులుతూ ఉండడం బట్టి అలా సంభాషించిన ఆ స్వామిని ఓసారి చూద్దామనే కోరిక కలిగింది. మేము మఠానికి వెళ్ళేసరికి పూజ దాదాపు సగపడ్డది.
వేదిక మీద జ్యోతులు వెలుగుతున్నవి. మఠం పరిచారకులు తెచ్చి అందిస్తున్న ధూపదీప నైవేద్యాలను శ్రీ త్రిపుర సుందరి చంద్రమౌళీశ్వరులకు స్వామివారు సభక్తికంగా సమర్పిస్తున్నారు. మంగళవాద్యాలు మ్రోగుతున్నవి. వేద పఠనం సాగుతున్నది. ఘంటానాదం వినిపిస్తున్నది. ప్రేక్షకులు నిశ్శబ్దంగా వేదిక మీద జరుగుతూ ఉన్న పూజా కలాపంలో ప్రతి చిన్న విషయాన్ని భక్తి శ్రద్ధలతో వేయి కళ్లతో తిలకిస్తున్నారు. హారతులిచ్చినప్పుడు హరహరా శివశివ అంటూ చేతులెత్తి నమస్కారం చేస్తున్నారు. పూలమాలలతో, దీపకాంతులతో, సుమంగళుల రత్నాభరణ దగదగలతో ఆ ప్రాంతమంతా మెరిసిపోతున్నది. ఆధ్యాత్మిక పరిమళభరితమైన ఆ వాతావరణంలో భక్తుల మనస్సులు లీనమైనప్పుడు పూజామందిరం అంతా జగన్మాతృస్వరూపంగా కానవచ్చింది. ప్రకృతి పరవశమైంది. దిక్కులు దివ్యగానంతో నిండినవి. భక్తులందరి దృష్టి వేదికపైనున్న ఒకే ఒక వ్యక్తి మీద కేంద్రీకృతమై ఉంది. ఆయనే కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి. మఠానికి మేము ఆలస్యంగా రావడం, అందరికంటే వెనుక దూరంగా నిలబడడం, వీటి వల్ల భక్తులందరి చూపులను ఆకట్టుకున్న ఆయన మూర్తి స్పష్టంగా మాకు గోచరించకపోయెనే అన్న విచారం కాస్త వేసింది. శ్రీ ఆదిశంకర భగవత్పాదులు తాము రచించిన సౌందర్యలహరి అమ్మవారిని స్తుతిస్తూ సరిగ్గా ఇలాంటి స్థితినే వర్ణించారు. దృశాద్రాగీ యస్య దరదళిత నీలోత్పలరుచా దవీయాం సందీనం స్నపయ కృపయా మామపి శివే. అనేనాయం ధన్యో భవతి నచతే హానిరియత వనే వా హర్మ్యే వా సమకర నిపాతో హిమకరః. జగదీశ్వరి అయిన అంబికా సమక్షంలో శ్రీ శంకరులు ఎడంగా దూరంగా నిలబడి ఉన్నారట. దూరమైతేనేమి, ఎక్కడో దూరదూరాన దీనంగా నిలిచి ఉన్న నన్ను అరవిడిచిన నీలోత్పలాల వంటి సుదీర్ఘమైన నీ కడగంటి చూపులతో స్నానం చేయించు తల్లి. అన్నిటిపైనా చంద్రుడు తన చల్లని కిరణాలతో కాంతివర్షం కురిపిస్తాడు కదా అంటారు శ్రీ ఆదిశంకరులు. ఇలా తలపోస్తూ ఉండగా హఠాత్తుగా స్వామి భక్తుల వైపు తిరిగి ఈ చివర నుండి ఆ చివరకు సభామండపమంతా ఒక్కసారి కలయజూశారు. ఆ చూపు సామాన్యులు చూచిన చూపుగా లేదు. అంతమంది ప్రేక్షకులలో ఒక్కొక్కరి మీద ఏదో విద్యుత్కాంతి ప్రసారమైనట్టు, ఉన్నట్టుండి మెరుపు మెరిసినట్టు అవుపించింది. అయినా ఆ వీక్షణం తీక్షణంగా లేదు. ప్రసన్నాతి ప్రసన్నంగా చంద్రుడి నుంచి వెడలి వచ్చిన పండు వెన్నెలలా భక్తుల హృదయాలను చూరగొన్నది. స్వకర్మను వదలరాదు. జ్ఞానోదయమై కర్మావసరం లేకున్నా స్వకర్మను వదిలిపెట్టరాదని అర్జునుడికి కృష్ణ భగవానుడు బోధించాడు. అసంగ కర్మాచరణం లోక సంగ్రహానికి అవసరం.
జై సాయి మాస్టర్.